తీసుకొచ్చి తీసుకొచ్చిన తర్వాత మనం దేవత రెడ్డి వర్ధన చేసి ಒಪ್ಪ ಇಚ್ಛ ವಾಗ್ದ ಮೋಟ್ಲು ಗಂಕ ರೂಪ ವಾಗ್ದು

నీరు తిరిగి అవి రాసుకొని వాటిని జమైనా చేస్తున్నాం నేను ఇక్కడ ఎవరో కొంచెం చేయకపోతే గతంలో ఇప్పుడు అందుకనే అది చేసి ఏర్పాటు చేస్తాము పాటుగా గ్రామాలలో చేసిన ఉన్నాయి కదా గతంలో ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది రెండు వందల కరెంటు ఫ్రీ రెండు వందల కరెంటు మీరు కరెంటు బిల్లు కూడా రెండు వందల కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది

కొద్దిగా ఉన్నాయి కానీ చనిపోయి ఎందుకు ఏం మాట్లాడుతుంది అసలు తింటున్నారు అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడుసే వదిలేస్తుంటే మీరు అదే నిజం అనుకుంటారు వాట్సాప్లో పెడుతున్నారు సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేదన్నట్టుగా చూస్తారు ఇలా చూసి నిజం అనుకుంటున్నారు ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు తెలియకనే కదా ఇప్పుడు అడిగేది ఏది మనంతా ఏదో కేసీఆర్ పది పది అమ్మాయి